బ్రతుకు బాటలో మనమందరం కూడా పరుగు పందెంలో పాల్గొంటున్నాం. మనకు తెలుసో తెలియదో. ఇది మామూలు పరుగు పందెం కాదు, హర్డిల్స్ ఉన్న పరుగు పందెం. మళ్ళీ ఈ హర్డిల్స్ అన్నీ రకరకాలు. నేను ఒక హర్డిల్ గురించి చెప్తాను మీకు. నూటికి తొంభై ఐదు శాతం మంది తమకున్న శక్తియుక్తులను వినియోగించుకోకపోవడానికి, వృద్ధి చెంద చెందడానికి చెందకుండా ఉండడానికి కారణం ఈ హర్డిలే. ఈ హర్డిల్ వల్లనే ఆగిపోతారు వాళ్ళు. ఇది నేను చెప్పింది కాదు, చాలా గొప్ప గొప్ప వాళ్ళు చెప్పింది. ఏంటంటే ఆ హర్డిలు కన్ఫర్మిటీ. కన్ఫర్మిటీ అంటే ఏంటిదంటే గొర్రెదారి తత్వం అనమాట. గొర్రెలన్నీ పోయి బావిలో పడుతున్నాయి, మనం కూడా పడతాం. గొర్రెలన్నీ రైలు కట్టను దాటుతున్నాయి, ట్రైన్ వస్తున్నది, మనం కూడా దాటుతాం. ఎందుకంటే కొత్త విషయం కొత్తగా ఆలోచించడం, కొత్తగా చేయడం అనేది మన స్వభావంలో లేదు. ఎవరేమనుకుంటారో, ఇంటి వాళ్ళు ఏమనుకుంటారో, బంధువులు ఏమనుకుంటారో, స్నేహితులు ఏమనుకుంటారో, ఇరుగు పొరుగు ఏమనుకుంటారో, సమాజంలో మన మనకు మన కులానికో మతానికో జాతికో చెందిన వాళ్ళు ఏమనుకుంటారో, ఇవే కదా హర్డిల్స్. మీరు గమనించినట్టయితే ఐదు శాతం మంది వీటిని అధిగమించి ముందుకు పోతారు ఎగురుకుంటూ. వాళ్ళే సమాజంలో గొప్ప విజేతలుగా నిలిచిపోతారు. ఈ హర్డిల్ను గుర్తుపెట్టుకోండి. కన్ఫర్మిటీ అంటే గొర్రెదాటు మనస్తత్వం అన్నమాట. ఈ దీన్ని అధిగమించడానికి ప్రయత్నం చేయండి. మనం చేసే పని మంచిదైతే అది కొత్తదైనా సరే చేయాల్సిందే. ఉంటాను.